భర్త పట్టించుకోవట్లేదని, భార్య పట్టించుకోవట్లేదని, ఫ్రెండ్స్ మాట్లాడట్లేదని, మొన్నటిదాకా బాగానే మాట్లాడేవారండి, కనీసం ఒక్క ముక్క కూడా చెప్పకుండా నా ఫోన్ బ్లాక్లో పెట్టేశారేంటని ఏడుస్తూ కూర్చోవద్దు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు సహాయం కోసమే కాదు, స్నేహం కోసమే కాదు, ప్రేమ కోసమే కాదు, ఆత్మీయత కోసమే కాదు, ఎవరి దగ్గర వెళ్ళి చెయ్యి ఇలా పెట్టకండి ప్లీజ్. ఎప్పుడు కూడా మీరు ఇచ్చేవారుగానే ఉండాలి. మీ చెయ్యి ఎప్పుడు ఎలా ఉండాలి? ఇలాగే ఉండాలి. అది డబ్బులే కాదు, ప్రేమ, ఆత్మీయత, స్నేహము, ఆతిథ్యము, ఆదరణ, మరి ఏదైనా కానివ్వండి, విశ్వాసులుగా దేవుడు మనకు నేర్పిస్తున్న గొప్ప సంగతి, మనం ఎప్పుడు ఇలా కాకుండా ఇలా ఉండాలి. అన్ని ప్రభు మనల్ని అలా నిలబెడుతున్నాడు, మనల్ని అలా నిలబెట్టి నడిపిస్తున్నాడు. అందుకే దేవుడు మనకు అనేక పాఠాలు నేర్పిస్తున్నాడు. స్నేహితులుగా మనం ప్రభుకి దగ్గర అవుదాం, ఆయన ఇచ్చిన పిలుపుని పట్టుకుని ముందుకెళ్దాం. ఆయన ప్రేమిస్తున్నాడు, గద్దిస్తాడు, అక్కును చేర్చుకుంటాడు. Because he's a real friend.